సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం 8 నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
ఉగ్రవాదులపైన యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తుంది కేంద్రం. భద్రతా వ్యవహారాల అధికారులతో ప్రధాని మోదీ నిన్న వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. ఈరోజు మళ్లీ ఉదయం 11 గంటలకు భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీతో భేటీ అయ్యారు. తర్వాత రాజకీయ ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీతోనూ భేటీ కానున్నారు. కాశ్మీర్ ఉగ్రదాడే ఎజెండాగా ఈ కమిటీలు భేటీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. దీంతో దాయాది దేశం పాకిస్తాన్కి భయం పట్టుకుంది. భారత్ మరో 24 గంటలలో మా దేశంపైన దాడి చేయొచ్చని, అందుకు తగిన విధంగా ప్రణాళికలు రూపొందిస్తుందని పాకిస్తాన్ సమాచార మంత్రి అతవుల్లా తరార్ అన్నారు. మరో 24 నుంచి 36 గంటల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని పాక్ మంత్రి అతవుల్లా తరార్ తన సైన్యాన్ని అలర్ట్ చేశారు. దీనికి సంబంధించిన తమకు ఖచ్చితమైన నిఘా వర్గాల సమాచారం ఉందని పేర్కొన్నారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనపైన సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛనిస్తామంటూ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెల్లడించిన వేళ పాక్ మంత్రి ఈ తరహా వ్యాఖ్యలు చేయడం హాట్ టాపిక్గా మారింది. ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ తీసుకుంటున్న ప్రతి చర్యలపైన పాక్ సమాచార మంత్రి అతవుల్లా తరార్ తన అక్కసును వెళ్లగక్కారు. ఈ క్రమంలోనే ఆయన న్యూఢిల్లీ పైన కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా తాము కూడా ఉగ్రవాద బాధితులమేనంటూ ఆయన మరోసారి ముసలి కన్నీరు కార్చారు. పహల్గాం దాడిపైన తటస్థ, పారదర్శక, స్వాతంత్ర దర్యాప్తునకు సహకరిస్తామని తాము ఇప్పటికే ప్రకటించామన్నారు. అయినా సరే భారత్ తమపైన సైనిక చర్యకు సిద్ధమవుతుందని ఆరోపించారు. దీనికి తమ నుంచి ప్రతిచర్య కూడా తీవ్రంగా ఉంటుందంటూ పాక్ మంత్రి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. కాగా మంగళవారం తన నివాసంలో జరిగిన అత్యున్నత స్థాయి రక్షణ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్న విషయం తెలిసిందే. సీమాంతర ఉగ్రవాదం, దాని సూత్రధారులపైన చర్యలు ఎప్పుడు, ఎక్కడ, ఎలా తీసుకోవాలన్న విషయంలో సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నామని మోడీ స్పష్టం చేసినట్టుగా విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. దీంతో పాకిస్తాన్కు భయం పట్టుకుంది. భారత త్రివిధ దళాలు ఏ క్షణమైనా తన దేశంపైన దాడి చేసే అవకాశం ఉందని వణికిపోతోంది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో భారత పౌరులపైన ఇటీవల జరిగిన ఉగ్రవాద దాడి భారత ప్రభుత్వాన్ని, రక్షణ దళాలను తీవ్రంగా రెచ్చగొట్టింది. ఈ సంఘటన బుధవారం రాత్రి ఢిల్లీలో ప్రధానమంత్రి రక్షణ అధికారుల మధ్య ఉన్నత స్థాయి సమావేశం జరగాలని కూడా ఆదేశించింది. ఈ సమావేశంలోని విషయాలు స్పష్టంగా, గోప్యంగా ఉన్నప్పటికీ మీడియాకు చేసిన సమాచారం భారత ప్రభుత్వం కొంత గణనీయమైన చర్యకు సిద్ధంగా ఉందని స్పష్టంగా సూచిస్తోంది. ఉగ్రవాదాన్ని దెబ్బతీయడం మన జాతీయ సంకల్పమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. భారత సాయుధ దళాల వృత్తిపరమైన సామర్థ్యాలపైన ప్రధానమంత్రి పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. కాశ్మీర్ దేశంలోని ఇతర ప్రాంతాలలో భారత సైన్యం ఇప్పటికే ఉగ్రవాద వ్యతిరేక శోధన కార్యకలాపాలు, నిర్మూలన ప్రక్రియను నిర్వహించిన కొద్ది కాలానికే ఇది జరిగింది.
భవిష్యత్తులో పహల్గాం వంటి సంఘటనలు జరగకుండా కాశ్మీర్, దేశంలోని ఇతర ప్రాంతాలలోని ఉగ్రవాద గ్రూపులపైన గణనీయమైన చర్యలు తీసుకోవాలనే డిమాండ్ ప్రజలలో పెరుగుతోంది. ఉగ్రవాదులపైన యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తోంది కేంద్రం. భద్రతా వ్యవహారాల అధికారులతో ప్రధాని మోదీ నిన్న వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. ఈరోజు మళ్లీ ఉదయం 11 గంటలకు భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీతో భేటీ అయ్యారు. తర్వాత రాజకీయ, ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీతోనూ భేటీ కానున్నారు. కాశ్మీర్ ఉగ్రదాడే ఎజెండాగా ఈ కమిటీలు భేటీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. దీంతో దాయాది దేశం పాకిస్తాన్కి భయం పట్టుకుంది. భారత్ మరో 24 గంటలలో మా దేశంపైన దాడి చేయొచ్చని, అందుకు తగిన విధంగా ప్రణాళికలు రూపొందిస్తుందని పాకిస్తాన్ సమాచార మంత్రి అతవుల్లా తరార్ అన్నారు. మరో 24 నుంచి 36 గంటల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని పాక్ మంత్రి అతవుల్లా తరార్ తన సైన్యాన్ని అలర్ట్ చేశారు. దీనికి సంబంధించిన తమకు ఖచ్చితమైన నిఘా వర్గాల సమాచారం ఉందని పేర్కొన్నారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనపైన సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛనిస్తామంటూ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెల్లడించిన వేళ పాక్ మంత్రి ఈ తరహా వ్యాఖ్యలు చేయడం హాట్ టాపిక్గా మారింది. ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ తీసుకుంటున్న ప్రతి చర్యలపైన పాక్ సమాచార మంత్రి అతవుల్లా తరార్ తన అక్కసును వెళ్లగక్కారు. ఈ క్రమంలోనే ఆయన న్యూఢిల్లీ పైన కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా తాము కూడా ఉగ్రవాద బాధితులమేనంటూ ఆయన మరోసారి ముసలి కన్నీరు కార్చారు. పహల్గాం దాడిపైన తటస్థ, పారదర్శక, స్వాతంత్ర దర్యాప్తునకు సహకరిస్తామని తాము ఇప్పటికే ప్రకటించామన్నారు. అయినా సరే భారత్ తమపైన సైనిక చర్యకు సిద్ధమవుతుందని ఆరోపించారు. దీనికి తమ నుంచి ప్రతిచర్య కూడా తీవ్రంగా ఉంటుందంటూ పాక్ మంత్రి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. కాగా మంగళవారం తన నివాసంలో జరిగిన అత్యున్నత స్థాయి రక్షణ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్న విషయం తెలిసిందే. సీమాంతర ఉగ్రవాదం, దాని సూత్రధారులపైన చర్యలు ఎప్పుడు, ఎక్కడ, ఎలా తీసుకోవాలన్న విషయంలో సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నామని మోడీ స్పష్టం చేసినట్టుగా విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. దీంతో పాకిస్తాన్కు భయం పట్టుకుంది. భారత త్రివిధ దళాలు ఏ క్షణమైనా తన దేశంపైన దాడి చేసే అవకాశం ఉందని వణికిపోతోంది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో భారత పౌరులపైన ఇటీవల జరిగిన ఉగ్రవాద దాడి భారత ప్రభుత్వాన్ని, రక్షణ దళాలను తీవ్రంగా రెచ్చగొట్టింది. ఈ సంఘటన బుధవారం రాత్రి ఢిల్లీలో ప్రధానమంత్రి రక్షణ అధికారుల మధ్య ఉన్నత స్థాయి సమావేశం జరగాలని కూడా ఆదేశించింది. ఈ సమావేశంలోని విషయాలు స్పష్టంగా గోప్యంగా ఉన్నప్పటికీ మీడియాకు చేసిన సమాచారం భారత ప్రభుత్వం కొంత గణనీయమైన చర్యకు సిద్ధంగా ఉందని స్పష్టంగా సూచిస్తోంది. ఉగ్రవాదాన్ని దెబ్బతీయడం మన జాతీయ సంకల్పమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. భారత సాయుధ దళాల వృత్తిపరమైన సామర్థ్యాలపైన ప్రధానమంత్రి పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. కాశ్మీర్ దేశంలోని ఇతర ప్రాంతాలలో భారత సైన్యం ఇప్పటికే ఉగ్రవాద వ్యతిరేక శోధన కార్యకలాపాలు, నిర్మూలన ప్రక్రియను నిర్వహించిన కొద్ది కాలానికే ఇది జరిగింది. భవిష్యత్తులో పహల్గాం వంటి సంఘటనలు జరగకుండా కాశ్మీర్, దేశంలోని ఇతర ప్రాంతాలలోని ఉగ్రవాద గ్రూపులపైన గణనీయమైన చర్యలు తీసుకోవాలనే డిమాండ్ ప్రజలలో పెరుగుతోంది. ఉగ్రవాదులపైన యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తుంది కేంద్రం. భద్రతా వ్యవహారాల అధికారులతో ప్రధాని మోదీ నిన్న వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. ఈరోజు మళ్లీ ఉదయం 11 గంటలకు భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీతో భేటీ అయ్యారు. తర్వాత రాజకీయ, ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీతోనూ భేటీ కానున్నారు. కాశ్మీర్ ఉగ్రదాడే ఎజెండాగా ఈ కమిటీలు భేటీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. దీంతో దాయాది దేశం పాకిస్తాన్కి భయం పట్టుకుంది. భారత్ మరో 24 గంటలలో మా దేశంపైన దాడి చేయొచ్చని, అందుకు తగిన విధంగా ప్రణాళికలు రూపొందిస్తుందని పాకిస్తాన్ సమాచార మంత్రి అతవుల్లా తరార్ అన్నారు. మరో 24 నుంచి 36 గంటలు చాలా జాగ్రత్తగా ఉండాలని పాక్ మంత్రి అతవుల్లా తరార్ తన సైన్యాన్ని అలర్ట్ చేశారు. దీనికి సంబంధించిన తమకు ఖచ్చితమైన నిఘా వర్గాల సమాచారం ఉందని పేర్కొన్నారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనపైన సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛనిస్తామంటూ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెల్లడించిన వేళ పాక్ మంత్రి ఈ తరహా వ్యాఖ్యలు చేయడం హాట్ టాపిక్గా మారింది. ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ తీసుకుంటున్న ప్రతి చర్యలపైన పాక్ సమాచార మంత్రి అతవుల్లా తరార్ తన అక్కసును వెళ్లగక్కారు. ఈ క్రమంలోనే ఆయన న్యూఢిల్లీ పైన కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా తాము కూడా ఉగ్రవాద బాధితులమేనంటూ ఆయన మరోసారి ముసలి కన్నీరు కార్చారు. పహల్గాం దాడిపైన తటస్థ, పారదర్శక, స్వాతంత్ర దర్యాప్తునకు సహకరిస్తామని తాము ఇప్పటికే ప్రకటించామన్నారు. అయినా సరే భారత్ తమపైన సైనిక చర్యకు సిద్ధమవుతుందని ఆరోపించారు. దీనికి తమ నుంచి ప్రతిచర్య కూడా తీవ్రంగా ఉంటుందంటూ పాక్ మంత్రి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. కాగా మంగళవారం తన నివాసంలో జరిగిన అత్యున్నత స్థాయి రక్షణ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్న విషయం తెలిసిందే. సీమాంతర ఉగ్రవాదం, దాని సూత్రధారులపైన చర్యలు ఎప్పుడు, ఎక్కడ, ఎలా తీసుకోవాలన్న విషయంలో సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నామని మోడీ స్పష్టం చేసినట్టుగా విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. దీంతో పాకిస్తాన్కు భయం పట్టుకుంది. భారత త్రివిధ దళాలు ఏ క్షణమైనా తన దేశంపైన దాడి చేసే అవకాశం ఉందని వణికిపోతోంది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో భారత పౌరులపైన ఇటీవల జరిగిన ఉగ్రవాద దాడి భారత ప్రభుత్వాన్ని, రక్షణ దళాలను తీవ్రంగా రెచ్చగొట్టింది. ఈ సంఘటన బుధవారం రాత్రి ఢిల్లీలో ప్రధానమంత్రి రక్షణ అధికారుల మధ్య ఉన్నత స్థాయి సమావేశం జరగాలని కూడా ఆదేశించింది. ఈ సమావేశంలోని విషయాలు స్పష్టంగా గోప్యంగా ఉన్నప్పటికీ మీడియాకు చేసిన సమాచారం భారత ప్రభుత్వం కొంత గణనీయమైన చర్యకు సిద్ధంగా ఉందని స్పష్టంగా సూచిస్తోంది. ఉగ్రవాదాన్ని దెబ్బతీయడం మన జాతీయ సంకల్పమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. భారత సాయుధ దళాల వృత్తిపరమైన సామర్థ్యాలపైన ప్రధానమంత్రి పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. కాశ్మీర్ దేశంలోని ఇతర ప్రాంతాలలో భారత సైన్యం ఇప్పటికే ఉగ్రవాద వ్యతిరేక శోధన కార్యకలాపాలు, నిర్మూలన ప్రక్రియను నిర్వహించిన కొద్ది కాలానికే ఇది జరిగింది. భవిష్యత్తులో పహల్గాం వంటి సంఘటనలు జరగకుండా కాశ్మీర్, దేశంలోని ఇతర ప్రాంతాలలోని ఉగ్రవాద గ్రూపులపైన గణనీయమైన చర్యలు తీసుకోవాలనే డిమాండ్ ప్రజలలో పెరుగుతోంది.